మగాడిలోని ఈ 5 అలవాట్లు స్త్రీకి అస్సలు నచ్చవంట. 1. మహిళల పట్ల స్పందన. స్త్రీల పట్ల మంచిగా వ్యవహరించని పురుషులు చాలా మంది ఉంటారు. ఇది మాత్రమే కాదు, వారు తమ మహిళా భాగస్వామితో ఆధిపత్యం చెలాయించేలా చాలాసార్లు మాట్లాడతారు. అయితే పురుషుడిలో ఈ అలవాటు ఆడవారికి అస్సలు నచ్చదు. వారిని ప్రోత్సహించని భాగస్వామితో వారి సంబంధం ఎక్కువ కాలం కొనసాగడం కష్టమవుతుంది. 2. పరిశుభ్రత. చాలా మంది పురుషులు ప్రతిదానికి ఇతరులపై ఆధారపడతారు. వారికి పరిశుభ్రతపై ఆసక్తి తక్కువగా ఉంటుంది. వారు తమను తాము బాగా శుభ్రంగా ఉంచుకోరు లేదా తమ పరిసరాల పరిశుభ్రత పట్ల ఆసక్తిని కనబరచరు. స్త్రీలు అలాంటి పురుషులను అస్సలు ఇష్టపడరు. పరిశుభ్రత కారణంగా వారు తరచూ గొడవ పడతారు. ఇది రిలేషన్షిప్ విచ్ఛిన్నం వరకు విషయం వస్తుంది. 3. అమ్మాయిలతో సరసాలు. రిలేషన్షిప్లో ఉన్నప్పటికీ ఇతర అమ్మాయిలతో సరసాలాడడానికి అవకాశం కోసం చూసే అబ్బాయిలను మహిళలు ఎప్పుడూ ఇష్టపడరు. అటువంటి పరిస్థితిలో మీ రిలేషన్ గురించి మీరు సీరియస్గా లేరు అనే సందేహం మహిళా భాగస్వామికి వెళుతుంది. అతని ఈ అలవాటు స్త్రీలకు అభద్రతా భావాన్ని కలిగిస్తుంది. 4. అబద్ధం చెప్పడం. కొంతమంది పురుషులు అబద్ధం చెప్పి విషయాన్ని అక్కడితో ముగించాలనుకుంటున్నారు. అయితే ఇలా చేయడం వల్ల స్త్రీ భాగస్వామి విశ్వాసం దెబ్బతింటుంది. సంబంధంలో పారదర్శకత తగ్గడం మొదలవుతుంది. మహిళలు ఇలాంటి చర్యలను అస్సలు ఇష్టపడరు. 5. భాగస్వామి స్నేహితుడిని చిన్న చూపు చూడటం. మీ భాగస్వామి స్నేహితుడి పట్ల శ్రద్ధ చూపకపోవడం కూడా మీ అలవాట్లలో ఒకటిగా ఉంటే వెంటనే మార్చుకోండి. ఇది మీ సంబంధాన్ని ప్రభావితం చేస్తుంది. చాలా మంది మగ భాగస్వాములు తమ భార్య లేదా స్త్రీ భాగస్వామి స్నేహితులను చిన్న చూపు చూస్తుంటారు. ఇలాంటి ఈ ప్రవర్తన మీ భాగస్వామికి బాధ కలిగించవచ్చు. వారు దానిని చికాకుగా పరిగణించవచ్చు. ఇది సంబంధంపై ప్రభావం చూపుతుంది.